Audio Jungle.
Hi friends, video వచ్చేసి మన కస్టమర్లు అయితే బయట కస్టమర్లు అయితే ఎవరైనా కానీ ఈ మధ్యన చాలా మంది కొత్త బండ్లు తీసుకుంటున్నారులే కానీ వాళ్ళు అప్పి అయినా కానీ బజాజ్ అయినా కానీ ఏ అవతల అయినా కానీ జ్యూస్ అయినా కానీ తేజ అయినా ఏ వెహికల్ అయినా కానీ తీసుకొని మెయిన్ ఇంపార్టెంట్ పని అనేది మర్చిపోతున్నారు అనమాట. ఇంపార్టెంట్ వర్క్ అనేది అదేంటంటే బండి తీసుకుంటున్నారు, తోలుతున్నారు, ఇంజిన్ ఆయిల్ మార్పిస్తున్నారు, ఎయిర్ ఫిల్టర్ గాలి పెట్టేస్తున్నారు, డీజిల్ ఫిల్టర్ మార్పిస్తున్నారు. కానీ దాంతోపాటు అసలు చేయాల్సిన పని ఏంటంటే ఈ యొక్క బండి తీసుకున్నప్పుడు రీఫిట్టింగ్ అనేది చేపియాలన్నమాట. అంటే బోల్ట్ అనేది రీఫిట్టింగ్ అనేది చేపియాలన్నమాట. ఆ రీఫిట్టింగ్ అనేది మర్చిపోతున్నారు, అలానే తోలుతున్నారు. అది ఏమవుతుందంటే ఒక 2 నెలలు 3 నెలలు 5 నెలలు తోలగానే ఏమవుతుందంటే ఈ యొక్క బోల్ట్ అనేది కొద్దిగా మన వాళ్ళు ఏంటంటే ఈ కూలంలో తోలటం లేదా లాంగ్ ఇటోకి వెళ్ళిపోతారు కాబట్టి అదేమైందంటే ఆ యొక్క వైబ్రేషన్కి ఆ బోల్ట్ అనేది కొద్దిగా వదిలై ఈ మధ్యలో ఎయిర్ ఫిల్టర్ బోల్ట్ ఊడి మన సౌండ్ రావటం, తర్వాత వచ్చేసి టైమర్ బోల్ట్ అనేది వదిలయ్యి టైమర్ అనేది కొద్దిగా సైడ్ ఇదంతా బిట్ సౌండ్ రావటం, అలాంటి సమస్యలు అనేది ఫేస్ చేస్తున్నా అనమాట. అలా జరగకుండా నేను ఒక ఈ యొక్క క్లాసిక్ బండి తీసుకొచ్చిన మనోడిది, మన కస్టమర్ తీసుకునేది, తీసుకొని దగ్గర దగ్గర 4 నెలలు అయింది. మనోడిని కూడా అడిగిన నేను బోల్ట్ రీపీటింగ్ చేయించినవారా అని చెప్పేసి అడిగిన అనమాట. బోల్ట్ అనేది రీపీటింగ్ చేయలేరా అని చెప్పేసి చెప్పిండు. ఇప్పుడు నేను ఈ యొక్క బండికి నేను ఏ బోల్ట్ టైట్ చేస్తాను అనేది ఏం చేస్తాను అనేది చూడండి, దాన్ని బట్టి మీరు కూడా మీరు సెట్ చేసుకోండి. అసలు ఈ యొక్క బోల్ట్ అనేది ప్రతి బండికి రీపీటింగ్ చేయాలా అని చెప్పేసి అడిగితే ఏంటంటే చేపేయాలన్నమాట. అలా ఎందుకు చేపియాలంటే అసలు బోల్ట్ ఎందుకు లూజ్ అవుతాయి అంటే మనం అసలు auto తయారు చేసేటప్పుడు ఇంజనీర్లు ఏం చేస్తారు, ఈ యొక్క బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఏంటంటే ప్రతి ఒక్క పార్ట్ని టేమల కానీ లేదా ఈ యొక్క పిల్ల సైజ్ కానీ ఏ పార్ట్ అయినా కానీ ఇంజిన్ అయినా కానీ గేర్ బాక్స్ అయినా ఏదైనా కానీ ప్రతిదాన్ని ఒక అమర్చి ఏంటంటే ఈ యొక్క బోల్ట్ వేసేటప్పుడు ఏంటంటే 17 సైజు బోల్ట్ 10 mm బోల్ట్ కానుండి 17 సైజు బోల్ట్ వరకు 22, 27 సైజు బోల్ట్ వరకు కూడా ఈ యొక్క ఎయిర్ మన మిషన్ మామూలుగా మన ఎలక్ట్రికల్ గన్తో టైట్ చేస్తారన్నమాట. టైట్ చేసేటప్పుడు ఏంటంటే ఒక బండి కాదనమాట తయారు చేసి ఎన్నో బండ్లు తయారు చేస్తారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉండే గన్ అయితే ఏదైతే ఉందో అది మన ఫోన్ లెక్క ఏంటంటే మన ఫోన్ ఉంది, ఇప్పుడు మన ఛార్జింగ్ అనేది దిగిపోయేటప్పుడు ఏదైతే పర్ఫార్మెన్స్ అనేది తక్కువ వస్తుందో ఆ టైపు అది కూడా ఏం చేస్తుందంటే ఈ యొక్క బోల్టు ఈ బండి తయారు చేసి ఆ బండి తయారు చేసి ఇంకో బండి తయారు చేసి అలా చేసి చేసి ఉంటుంది కాబట్టి డెడ్ అయ్యేటప్పుడు ఏంటంటే ఛార్జింగ్ అనేది దిగిపోయేటప్పుడు ఏంటంటే 100 నుండి 30, 40కి వచ్చే ముందు ఏంటంటే పట్టు అనేది కొద్దిగా తగ్గిపోయింది అనమాట, పవర్ అనేది కొద్దిగా తగ్గిపోయింది అనమాట. దానివల్ల ఏంటంటే ఈ యొక్క బోల్ట్ అనేది అన్ని బోల్ట్ కూడా ఓవర్ టైట్ అనేది వేయదన్నమాట. మామూలుగా టైట్ చేసినప్పుడు కటకట వదిలిపెడతారు వాళ్ళు. అలాంటి బోల్ట్ అనేది ఏ వెహికల్కి వస్తుందో తెలియదు కాబట్టి మనం అలాంటప్పుడు అనేది వీక్నెస్ అనేది తెలియదు కాబట్టి మనం ఏం చేయాలంటే అలా వాళ్ళు బయటికి మొత్తం పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి బయట తయారు చేసి ఇప్పుడు నెట్ అమ్మటి వర్షం అంటే బండ్లు అనేది తయారు చేసి మనం ఈ యొక్క వెహికల్ అనేది ఆటోలు అనేది మనం షోరూమ్లో నెడతారు వాళ్ళు. షోరూమ్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం షోరూమ్ దగ్గర పోయి ఆ బండి అనేది తీసుకుంటాం కాబట్టి మనం తీసుకున్నా కూడా మనం ఏం చేయాలంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే బోల్డ్ వేసారో మెయిన్ మెయిన్ బోల్డ్ ఉంటాయి కదా ఆటోకి, టైంలో అయితే ప్లస్ చేసి అయితే ఏ బోల్డ్ ఉంటాయో ఆ బోల్డ్ అని కూడా మనం మళ్ళీ ఒకసారి ఏం చేయాలంటే ప్రతి ఒక్క బోల్డ్ కూడా మళ్ళీ ఓవర్ టైట్ అనేది చేసుకోవాలన్నమాట. వాళ్ళు చేస్తారు పర్ఫెక్ట్గా ఉంటుంది, వాళ్ళు చేసిన ఒక నెలలో 2 నెలల్లో ఏం ఊడిపోదు. కాదు ఏంటంటే మనం బండి అనేది తీసుకున్నాక లైఫ్ ఎక్కువ తోలుతాం కాబట్టి బండి అయితే 1 సంవత్సరం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అలా తోలుతాం కాబట్టి మనం ఏదైతే బోల్డ్ ఉన్నాయో ఆ బోల్డ్ అన్నీ కూడా వర్షం మళ్ళీ ఒకసారి టైట్ చేసుకుంటే బండి అనేది కొద్దిగా లైఫ్ అనేది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట, మధ్యలో ఆగిపోకుండా ఉంటుంది.
అదే మనం టైట్ చేయించుకోకుండా ఉంటే ఏమైందంటే బండి ఎప్పుడైనా కానీ ఆ బోల్ట్ అనేది కొద్దిగా మనం ఎలా పడితే అలా తోలుతాం కదా, గుంటలలో తోలుతాం, లేదా లాంగ్ వెళ్ళిపోతాం, ఎటైనా వెళ్తాం. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు టైమర్ బోల్ట్ ఉందనుకోండి, టైమర్ బోల్ట్ అనేది ఊడితే ఏమైందంటే లూజ్ అయితే ఏమైందంటే ఆటోమేటిక్గా లూజ్ అయ్యి లూజ్ అయ్యి నట్ అనేది బోల్ట్ అనేది బయటకు వచ్చినప్పుడు టైమర్ బిట్లు అనేది సైడ్ తనటం జరిగింది. బండి అనేది అప్పుడు మళ్ళీ మనం ఆగిపోవడం జరిగింది అనమాట. మనం అదే సమయంలో ఎక్కడ ఉంటో తెలియదు కాబట్టి ఎప్పుడైనా కానీ బండి తెచ్చినప్పుడు ప్రతి ఒక్క బోల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బండికి నేను అలానే ఈ యొక్క బండికి రీఫిట్టింగ్ చేస్తాను. నేను ఏ బోల్ట్ వేస్తా ఏంది అనేది మొత్తం కూడా చూసి మీరు మీ బండికి ఈ బోల్ట్ మీరు కూడా మీ యొక్క క్లాసిక్ బండి ఏదైతే తెస్తారో ఆ వాళ్ళకి మీరు ఈ యొక్క బోల్ట్ అనేది రీఫిట్టింగ్ చేపించుకోండి. ఓకే, అలా చేపించుకుంటే మీ బండి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం బండి తీసుకొచ్చి లోపలికి సీట్లు తెప్పించిన ఫస్ట్ వచ్చేసి ఈ బోల్ట్ అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇది 90% మెయిన్ పెద్ద బోల్ట్ కాబట్టి ఇది లూజ్ కాదులే కానీ వాళ్ళు ఫ్రీగానే వేస్తలే కానీ మనం షోరూమ్ ప్రకారం ఏముందంటే షోరూంలో ఇది చెక్ చేసుకోవాలని చెప్పేసి ఉందన్నమాట. ఇది షోరూమ్ ప్రకారం మనం ఒకసారి చెక్ చేద్దాం. కొద్దిగా కదిలింది, టైట్ ఉందన్నమాట. దా నెక్స్ట్ వచ్చేసి మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇంజన్లో బోల్ట్ టైట్ చేద్దాం. దా లోపల వచ్చేసి మనకు ఈ యొక్క AK-47 gun bolt అనేది ఇది చూసుకోవాలన్నమాట. ఈ 17 సైజు కాబట్టి మెయిన్ ఇది కొద్దిగా లైట్కి ఓన్లీ కదిలి కదలట్టు కదిలింది. తర్వాత వచ్చేసి చూసారా ఈ యొక్క థ్రెడ్ ఉన్నారా లూజ్ ఉందన్నమాట. ఓకే, టైట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూసారా ఈ రెండు బోల్ట్ కూడా కొద్దిగా లూజ్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి సైలెన్సర్ బోల్ట్ కూడా ఒకసారి టైట్ చేసుకోవాలి. ఈ కంపల్సరీ టైట్ ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ అసలు ఇంకో బోల్ట్ వచ్చేసి ఏంటంటే మెయిన్ లూజ్ అయ్యి కొన్ని బండ్లకి ఏంటంటే ఇక్కడ బోల్డ్ ఈ యొక్క క్లాంప్ బోల్డ్, ఈ యొక్క క్లాంప్ బోల్డ్ అనేది లూజ్ అవుతుంది అనమాట బాగా ఈ మధ్యన. ఇవి కూడా ఒకసారి మనం రేంజ్తోని కదిలినా కదలే అని చూద్దాం. ఇంకో చూడండి ఎట్లా కదిలినాయి అనేది. తర్వాత వచ్చేసి లెఫ్ట్ చూసారా అంత లూజ్ ఉన్నాయి అనేది. ఈ బోల్టే రెండు బోల్ట్ ఈ మధ్య నేను చాలా బండ్లకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ రెండు బోల్ట్ మెయిన్ లూజ్ ఉంటాయి అనమాట. ఈ రేంజ్తో వేస్తారు అనుకుంటారు లేదా ఎలక్ట్రికల్ మిషన్తో వేస్తున్నారు తెలియదు. లేదు మొత్తానికి అయితే ఈ బోల్ట్ అనేది లూజ్ చాలా మంది లూజ్ అయినాయి. ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ క్లాంప్ అనేది ఓడిపోయి ఎయిర్ ఫిల్టర్ శబ్దం అనేది వచ్చి మన దగ్గరికి వచ్చారు, టైట్ చేసి పంపించారు అనమాట. తర్వాత వచ్చేసి గన్ను బోల్ట్ కూడా అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ బోల్ట్ అనమాట, గన్ను బోల్డ్ మన బెడ్ బోల్ట్. ఓకే, ఇవి కూడా టైట్ ఉన్నాయి. ఓకే, లోపల మెయిన్ మెయిన్ బోల్ట్ మాత్రం లూజ్ అయినాయి, కొద్దిగా టైట్ చేసినాం. ఈ యొక్క ఇందులో వచ్చేసి మనకు మెయిన్ ఇందులో లూజ్ అయినాయి. ఈ యొక్క హెడ్ క్లాంప్ అను, తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ గన్ను AK-47 gun 17 size bolt అనమాట. ఈ రెండు లూజ్ అయినాయి, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది అనమాట. వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద సైడ్ టైట్ చేద్దాం. మెయిన్ బండి వెనక నుండి వద్దాం. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఏంది సైడ్ వచ్చేసి ఏంటంటే మనం ఈ యొక్క బంపర్ బోల్ట్ అనేది ఇందులో ఉంటాయి కదా, ఈ యొక్క 13 సైజ్ బోల్ట్ ఈ ఒకసారి చెక్ చేయాలన్నమాట. మీరు చూసారా ఇవి కూడా కదులుతున్నాయి.
3 థ్రెడ్లు కలిసింది, కదిలింది. 3 థ్రెడ్లు టైట్ చేసినమాట. తర్వాత వచ్చేసి కింద ఉంటుంది ఇంకోటి, ఇది కూడా కదిలింది. తర్వాత వచ్చేసి రైట్ సైడ్లోది బంపర్ బోల్ట్, ఇది కూడా చూసారు ఎంత కదిలింది అనేది. ఇది 4 థ్రెడ్లు, 5 థ్రెడ్లు, 5 థ్రెడ్లు లూజ్ అయిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ లోపల కూడా కొద్దిగా కదిలింది. ఇది బంపర్ బోల్ట్ లూజ్ అని టైట్ చేసినాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సైలెన్సర్ బోల్ట్ అనమాట. ఇవి కూడా ఒకసారి మనం చూస్తే టైట్ ఉన్నాయి, బాగానే ఉంది. ఇది ఏం లూజ్ కాలేదు. ఇది కొద్ది గదిని, కొద్ది కొద్ది గదిని. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉండే బోల్ట్ అనమాట. అవి వచ్చేసి ఏంటంటే timer bolt, left right timer bolt. ఇవి మాత్రం కంపల్సరీగా టైట్ చేయాలన్నమాట. మెయిన్ టైట్ చేసేది అవి. ఇప్పుడు వాటిని మనం చెక్ చేద్దాం, లూజ్ ఉన్నాయా లేవా అనేది మనం 17 రింగ్ తీసుకొని చెక్ చేద్దాం. అవి వచ్చేసి బోల్ట్ చూపిస్తుంది చూడండి. ఫస్ట్ వచ్చేసి రైట్ సైడ్ అనమాట. చూసారా అంత లూజ్ ఉందని, కొద్దిగా ఒక 2 థ్రెడ్లు మాత్రం కలిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ది, ఇది కూడా ఒక థ్రెడ్ ఉంది, రెండు బోల్ట్ కొద్ది కొద్ది లూజ్ అయ్యి కొద్ది కొద్ది టైట్ చేసినాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం అదే టైమర్ వెనక సైడ్ బోల్ట్ టైట్ చేసినాం కదా, ఇప్పుడు మనం ముందు సైడ్ చేద్దాం. అవి వచ్చేసి ఇక్కడ ఉన్నాయి అనమాట. ఇవి కూడా మెయిన్ చూసుకోవాలి టైట్ అనేది. ఇది కూడా కొద్దిగా ఉందన్నమాట, కొద్దిగా కదులుతుంది టైట్ అనేది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అవతల సైడ్ రైట్ సైడ్ కూడా ఉంది, ఆ బోల్ట్ కూడా టైట్ చేయాలి. ఇదే టైమర్కి రైట్ సైడ్ ఉంటుంది అనమాట ఇంకో బోల్ట్ అనేది. ఇది మాత్రం లూజ్ ఉంది ఫ్రెండ్స్, దీన్ని మనం అవతల నుండి టైట్ చేద్దాం. ఈ బోల్ట్ మాత్రం ఒక రేంజ్లో లూజ్ అయింది ఫ్రెండ్స్, మెయిన్ బాగా లూజ్ అయింది. అన్ని బోల్ట్ మీద 90% ఎక్కువ లూజ్ అయింది ఇదే. దీన్ని అందుకని రింగ్ తీసుకొని మళ్ళీ ఓవర్ టైట్ చేయాల్సి వస్తుంది. మనం ఓవర్ టైట్ చేస్తున్నా. ఓకే, రైట్ ఫుల్ టైట్ అయిపోయింది. అన్ని బోల్ట్ మెయిన్ ఓవర్ లూజ్ అయింది ఈ బోల్టే. ఓకే ఫ్రెండ్స్, బోల్ట్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది అనమాట. కింద కింద ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది అనమాట. ఈ యొక్క టైమర్ బోల్డ్ చూసారుగా, బోల్డ్ ఎలా లూజ్ అయినాయి అనేది. ఇప్పుడే బండి దింపేద్దాం. బోల్డ్ 90% మొత్తం కూడా ఏ వేయాలో మొత్తం కూడా వేసినమాట. ఇక మనోడు ఏంటంటే మనోడి చేతితో చిన్న చిన్న బోల్డ్ మనం టైట్ చేపిద్దాం. అవి మనం వేసేవి కాదు, మనోడే వేస్తాడు అనమాట. ఎందుకంటే అంత చిన్న బోల్డ్ కూడా మనం వేసే సమయం అనేది సరిపోతుంది అనమాట. ఓకే, అవి ఏం బోల్డ్ అంటే లోపల బోల్డ్ వచ్చేసి ఏంటంటే ఇవన్నమాట.
చూపిస్తుంది.
ఇక్కడ 13 సైజ్ బోల్డ్, తర్వాత ఎం బోల్డ్, ఇక్కడ 10 బోల్డ్, తర్వాత ఈ స్క్రూ, ఈ స్టార్ స్క్రూ, ఈ స్టార్ స్క్రూ, తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా 4 బోల్డ్ కూడా మనోడితో వేపిద్దాం. ఎందుకంటే మనకి అవతల వర్క్ ఉంది. ఆ బోల్డ్ ఎప్పుడైనా కానీ ఈ బోల్డ్ లోపల ఉండే బోల్డ్ అనేవి ఆటో కస్టమర్లు అయినా వేసుకోవచ్చు అనమాట. బోల్డ్ అనేవి టైట్. ఈ స్టార్ స్క్రూలు, తర్వాత వచ్చేసి ఈ యొక్క 10 బోల్డ్, ఇవి కొద్ది కొద్ది కదులుతున్నాయి లోపల బోల్డ్. ఓకే, సైజ్ 13 సైజు అది. ఓకే, కొద్ది కొద్ది తిరుగుతున్నాయి అన్నమాట. మరీ ఓరేదు పగిలిపోకుండా. ఓకే, తర్వాత నీ కిందది రైట్ చాలు. నెక్స్ట్ వచ్చేసి 10 సైజు అనమాట. అయ్యే రైట్ అంతే ఉంటాయి. వేసి తర్వాత బోల్ట్ వేసుకో. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ యొక్క కొత్త బండికి ఈ యొక్క బండికి బోల్ట్ లూజ్ అయినాయి అనేది. ఎప్పుడైనా కానీ ఎలానే వదిలిపెడితే ఎక్కడికక్కడికే ఈ యొక్క రన్నింగ్లో మనం చూసుకోకుండా వెళ్తాం కాబట్టి ఒక 5-6 నెలలకి, 7-8 నెలలకి, 9 నెలలకి ఎక్కడ ఏ పార్ట్ అయితే ఏ బోల్డ్ ఉందో ఆ బోల్డ్ అనేది లూజ్ అయిపోతే ఆ పార్ట్ అనేది విడిపోవడం అనేది జరిగింది అనమాట. వైబ్రేషన్ ఖరాబ్ కావడం కూడా జరిగింది. మధ్యలో ఏటన్నా మనం కిరాయి పోతే మాత్రం కంపల్సరీ బండి అనేది ఆగిపోయింది అనమాట. ఇది ఒక ఇంజన్ బెడ్ బోల్డ్, ఈ యొక్క టైమర్ బోల్డ్ అనేది ఊడిపోతే. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. మీరు కూడా ఎప్పుడైనా మీ కస్టమరు, మీరు కూడా ఎప్పుడైనా అప్పీ క్లాసిక్ అనేది తీసుకుంటే, అప్పీ క్లాసిక్ అనే కాదు ఏ వెహికల్ అయినా కానీ తీసుకుంటే షోరూమ్ పోయి బోల్డ్ అనేది రీపీటింగ్ అనేది చేపించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.